Saichandra గారు, ఈ మధ్య Covid తర్వాత చాలా మంది పేషెంట్స్ హిప్ పెయిన్ తో వస్తున్నారు నా దగ్గరికి. ఎంఆర్ఐ తీస్తే ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అని వస్తుంది, అంటే ఏవియన్ హిప్ అని. అంటే దీని గురించి అసలు ఎగ్జాక్ట్ గా దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దీని ట్రీట్మెంట్ ఏంటనేది కొద్దిగా వివరిస్తే బాగుంటుంది.
సో మీరు హిప్ పెయిన్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదండి. తుంటి నొప్పిని ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే ఏవియన్ హిప్ కనుక మీరు లేట్ చేస్తే స్టేజ్ 4లో ఫెమరల్ హెడ్ కొలాప్స్ అయిపోతే మనం only THR total hip replacement అనే సర్జరీ మాత్రమే ఆప్షన్గా ఉంటుంది. సో మీకు ఎప్పుడైనా తుంటి నొప్పి అనిపించినప్పుడు ఇది నడుము నొప్పే కదా, అది ఇది ఒకటేలాగా ఉన్నాయి కదా, అలా అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వండి. సో దాని ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోండి.
ఈ రీప్లేస్మెంట్ కాకుండా చిన్న సర్జరీస్ ద్వారా, ఆస్టియోటమీస్ ద్వారా ఏమన్నా కొద్దిగా దానికి రికవరీ చేయొచ్చా?
ఆస్టియోటమీ చేయలేమండి, బట్ ఎర్లీ స్టేజెస్లో కోర్ డీకంప్రెషన్ అనే సర్జరీ చేయొచ్చు, చాలా ఎర్లీ స్టేజెస్లో.
ఓకే.